నిన్న మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా వివరంగా ప్రభుత్వం తాలూకా ఆలోచనలన్నింటినీ కూడా ఎండగడుతూ ప్రభుత్వం తాలూకా ఉద్దేశాన్ని, ఏ రకంగా ప్రజల్ని మోసం చేయాలనేటువంటి వారి తాలూకా అభిప్రాయాన్ని, వాటన్నిటినీ కూడా వారు నిన్న సుదీర్ఘమైనటువంటి వారి పత్రికా సమావేశంలో వారు మాట్లాడడం జరిగింది. ఎందుకంటే దాదాపు 2 సంవత్సరాల ముందు నుంచి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు వెళ్ళేటువంటి 2 సంవత్సరాలు ముందు నుంచి, అంటే 2022 నుంచి, అంటే ఎప్పుడైతే కోవిడ్ పరిస్థితులు సద్దుమణిగాయో, థర్డ్ వేవ్ ఆఫ్ కోవిడ్ని మనం జనవరి 2022 ఆఖరి వరకు, ఫిబ్రవరి నెల వరకు థర్డ్ వేవ్ ఆఫ్ కోవిడ్ని చూసాం. అప్పటి నుంచి రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద, అప్పుడున్నటువంటి మా ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి గారి మీద, ఆ రోజు ముఖ్యమంత్రి గారి మీద ఏ రకంగా దుష్ప్రచారం చేశారు అన్నటువంటిది కూడా మనం చూసాం. ముఖ్యంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని, ఈ రాష్ట్రాన్ని శ్రీలంకలా మార్చేశారని, ఈ రాష్ట్రాన్ని జింబాబ్వేలా మార్చేశారని, 10 లక్షల కోట్ల అప్పులు చేశారని, 11 లక్షల కోట్ల అప్పులు చేశామని, 12 లక్షల కోట్ల అప్పులు చేశామని చెప్పి అనేక పర్యాయాలు చెప్పిన అబద్ధమే చెప్పి చెప్పి ఎన్నికల వరకు కూడా దాన్ని సాగదీసుకుంటూ వచ్చారు. చివరిగా వారు ఎన్నికల సమయంలో చేసినటువంటి ప్రచారం, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో దాదాపు 12.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారని, మొత్తం రాష్ట్రం అంతా దివాలా తీసేసే పరిస్థితి వస్తుందని తప్పుడు ప్రచారం ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారు విజయం సాధించారనేటువంటి దాంట్లో ఎన్నికల ఫలితాలు అనేటువంటివి దానికి నిదర్శనంగా కనిపించాయి. సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత వారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నిజాలు కొన్ని రోజులు ఏమైనా చెప్పారా అని అంటే అది కూడా లేదు. నాకు తెలిసి వారు అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై మాసంలో వారు పెట్టినటువంటి కొన్ని సమీక్ష సమావేశాల్లో ఆ రోజు కూడా 12.5 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి వారి తాలూకా ఒక రివ్యూ మీటింగ్లో వారు చెప్పింది ఏంటంటే మొత్తం అప్పులు 14 లక్షల కోట్లు అని చెప్పి చెప్పారు.
మొత్తం అప్పులు దాదాపు 14 లక్షల కోట్ల రూపాయలు ఉన్నట్టుగా అంచనా వేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అధికారిక సమావేశంలో కూర్చొని చెప్పినటువంటి మాటలు ఇవి. సహజంగా ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి అప్పులు ఎంతున్నాయి, అది రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులు కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్లు తీసుకున్నటువంటి అప్పులు గ్యారంటీగా ఉన్నటువంటి అప్పులు కానీ, ఇవన్నీ కూడా ఎప్పుడైతే బడ్జెట్ ప్రవేశపెడతామో బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి క్రమంలో దీన్ని ఆ బడ్జెట్ స్పీచెస్లో కానీ లేదా బడ్జెట్లో ఇచ్చేటువంటి ఎలకేషన్ సంబంధించినటువంటి ఆ పుస్తకాల్లో కానీ కంపల్సరీగా ప్రతి సంవత్సరం దాన్ని మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ 14 లక్షల కోట్ల రూపాయలు అని చెప్పి ప్రచారం చేసినటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం తీరా నిన్న బడ్జెట్ ప్రసంగం చూసిన తర్వాత, బడ్జెట్ బుక్ చూసిన తర్వాత అందులో ఎంత అప్పు ఉందని చెప్పారనంటే 6,40,000 కోట్ల రూపాయలు. ఎక్కడ 14 లక్షల కోట్లు, ఎక్కడ 6,40,000 కోట్లు? అంటే ప్రజల్ని ఏమార్చాలని ఎన్నికల్లో వారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద ఎత్తున అప్పులు ఉన్నాయి, మన హామీలు నిలబెట్టుకోగలమా లేదా? గత అసెంబ్లీ సమావేశాల్లో వారు చెప్పిందేంటి? దానికి సంబంధించినటువంటి లెక్కలన్నీ కూడా అసెంబ్లీలో వారు మాట్లాడుతూ ప్రజెంటేషన్ ఇస్తూ అది నాకు చూస్తే భయం వేస్తుందని చెప్పినటువంటి మాట మాట్లాడారు. మనందరం కూడా చూసాం. గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, దాదాపు 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి, 45 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉందని చెప్పి చెప్పుకునేటువంటి వ్యక్తి, ఎన్నికలకు వెళ్లే ముందు మీరు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా అసలు మేము అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలతో పోలిస్తే 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో ఏం చెప్తారు? నాకు బడ్జెట్ చూస్తే, నాకు ఫైనాన్సెస్ చూస్తే భయం వేస్తుందని చెప్పి ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నం చేశారు. పోనీ వారు చెప్పినట్టుగా పోనీ 14 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందా? పోనీ కనీసం 12.5 లక్షల కోట్ల అప్పు ఉందా? పోనీ కనీసం 11 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందా అంటే లే. మొత్తం అప్పు బడ్జెట్లో వారు చూపించినటువంటిది 6,46,000 కోట్ల రూపాయలు మాత్రమే అప్పు చూపించారు. పోనీ ఇది కూడా కేవలం 2019 నుంచి 2024 వరకు గడిచినటువంటి 5 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి అప్పు అంటే కాదు. 2014 నుంచి 2019 వరకు ఆ రోజు మనం నూతనంగా రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత దాదాపు 1,10,000 కోట్ల రూపాయలతో మనం నూతనంగా రాష్ట్రం ఏర్పాటైతే 2019లో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి దానికి ఆ రోజుకి ఉన్నటువంటి అప్పు 3,13,000 కోట్ల రూపాయలు. 3,13,000 కోట్ల రూపాయలు అప్పుతో మాకు 2019వ సంవత్సరంలో మేము అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి మాకు ఆ రోజు మా మీద ఉన్నటువంటి మేము అధికారంలోకి వచ్చినటువంటి సమయానికి ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉన్నటువంటి అప్పు ఈ 5 సంవత్సరాల్లో అది 6,46,000 కోట్లు. నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పు, ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్స్ పేరు తీసుకున్నటువంటి అప్పు, దానికి ప్రభుత్వం గ్యారంటీగా ఉన్నటువంటి తరుణంలో దాని మీద తీసుకున్నటువంటి అప్పు కలిపి మరో 3 లక్షలు 3,20,000 కలిపి 6,46,000 కోట్ల రూపాయలు అప్పు అయింది. ఇన్ఫాక్ట్ 2 సంవత్సరాల పాటు, ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సింది, ప్రజలు తెలుసుకోవాల్సినటువంటిది, గడిచినటువంటి 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాల పాటు ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ పరిస్థితుల్ని ఎదుర్కొని తట్టుకొని ప్రభుత్వాన్ని నడిపినటువంటి నాయకత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఏ రోజు దేనికి సాకులు చెప్పకుండా, ఏ రోజు దేనికి కోవిడ్ పరిస్థితులు ఉన్నాయనో, ఫైనాన్సెస్ బాగాలేవనో, ఇబ్బందులు ఉన్నాయనో ఏ రోజు సాకు చూపించకుండా కోవిడ్ సమయంలో కూడా సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఇవన్నీ చేసిన తర్వాత ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు మనం చెప్పకపోతే మనకు ప్రజలు ఓట్లేరేమో, మనం అధికారంలోకి రాలేమేమో అనుకోని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చినటువంటి సందర్భాలను చూసాం. పిల్లలు అమ్మఒడి దగ్గర నుంచి, లేకపోతే చేయూత దగ్గర నుంచి, సిలిండర్ల దగ్గర నుంచి, ఉచిత బస్సు ప్రయాణం దగ్గర నుంచి, రైతులకు 20,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ దగ్గర నుంచి, ఇలా సూపర్ 6 అనేటువంటి ఒక నినాదం తీసుకొని ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు బడ్జెట్లో కనబడతా ఉంది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మేము 3 లక్షల కోట్ల రూపాయలు మా హయాంలో అప్పులైనప్పటికీ దాదాపు 2,75,000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలు అందించినటువంటి ప్రభుత్వం మాది. మీరు మీ హయాంలో 2.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఆ రోజు ఒక్క సంక్షేమ కార్యక్రమంగా ఎన్నికలకు వెళ్లే ముందు ఇచ్చినటువంటి ఆ 10,000 రూపాయలు పసుపు కుంకుమ అని చెప్పి ఇచ్చినటువంటి పథకం తప్పితే దానికి ముందు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీ రైతు రుణమాఫీ కానీ, ఆ రోజు డ్వాక్రా రుణాల మాఫీకి సంబంధించి కానీ, నిరుద్యోగ భృతికి సంబంధించి కానీ, ఆ రోజు మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్క హామీ అయినా నిలబెట్టుకొని, ఇగో మేము ఈ సంక్షేమ కార్యక్రమాలు మేము ఆ రోజు చేశాం కాబట్టి ఎంత జరిగింది, ఇంత అప్పు అయిందని చెప్పింది ఒక్కటి చూపించండి. మీరు చేసినటువంటి అప్పుతో ప్రజలకి సంపద సృష్టించలేదు, ప్రభుత్వానికి సంపద సృష్టించలేదు, రాష్ట్రానికి సంపద సృష్టించలేదు. ఆ రోజు సంపద సృష్టి అంతా కూడా మీ పార్టీ నాయకులకి, మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా ఈ రోజు ఏమని చెప్పి వచ్చారు అధికారంలోకి? మాకు అధికారం ఇస్తే సంపద సృష్టిస్తామని చెప్పారు. తీయండి రెవెన్యూస్ తీయండి ఒకసారి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్టేట్ రెవెన్యూస్ ఏవై స్టేట్ ఓన్ రెవెన్యూస్ ఉంటాయి. స్టేట్ ఓన్ రెవెన్యూస్ అనేటువంటిది ప్రతి రోజు మనకు వచ్చేటువంటి ఆదాయం, అది ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి కానీ, ఎక్సైజ్ సంబంధించి కానీ, జిఎస్టీకి సంబంధించి కానీ, సేల్స్ ట్యాక్స్ సంబంధించి కానీ, ఇలాగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయ వనరులు ఏవైతే రోజువారీ రెవెన్యూస్ ఏవైతే ఉంటాయో దాన్ని ఒకసారి గత ప్రభుత్వంతో ఇప్పుడుతో కంపేర్ చేయండి. దాదాపు 1000-1500 కోట్ల రూపాయలు నెలవారీ తేడా వచ్చినటువంటి పరిస్థితులు ఈరోజు కనబడతా ఉంది. అంటే సంవత్సరానికి 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు యావరేజ్గా చూస్తే, గడిచినటువంటి 6 నెలల్లో చూస్తే సంవత్సరానికి యావరేజ్గా 10,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు స్టేట్ ఓన్ రెవెన్యూస్లో లాసెస్ కనిపించేటువంటి పరిస్థితులు కనబడతాయి. మరి సంపద సృష్టి అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరి సంపద సృష్టి గురించి మీరు మాట్లాడారు? మీ పార్టీ నాయకులు, కార్యకర్తల గురించా, లేకపోతే మీ శాసనసభ్యుల గురించా, మీ మంత్రుల గురించా, లేదా మీ గురించా, లేదా మీ కూటమి పార్టీల గురించా? ఈరోజు అసలు ఎందుకు గడిచినటువంటి వారం 10 రోజులుగా మా సోషల్ మీడియా కార్యకర్తల మీద, మా పార్టీ నాయకత్వం మీద ఎందుకు మీరు ఇంత పెద్ద ఎత్తున వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసేటువంటి కార్యక్రమాలు చేసి, అరెస్టులు చేసి, రిమాండ్లకు తరలించి చేశారంటే ఈ పెట్టేటువంటి బడ్జెట్ ఎక్కడ ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, ఈ విషయాలన్నీ ప్రజలకు తెలిస్తే మనల్ని చీకొడతారు అని చెప్పి గడిచినటువంటి 6 నెలలుగా వారు ఎత్తుకున్నటువంటి 11 డైవర్షన్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అందులో భాగంగానే గడిచినటువంటి 10 రోజులుగా మీకు ఇందాక చెప్పినట్టు స్టేట్ రెవెన్యూస్ గురించి గడిచినటువంటి 2 సంవత్సరాల నుంచి, ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు నుంచి ఒక ఆర్గనైజ్డ్, నిన్న మా పార్టీ అధ్యక్షుల వారు కూడా చెప్పారు, ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్ యాక్టివిటీ అని, ఒక గోబెల్స్ ప్రచారం, తప్పుడు ప్రచారం చేసి ఎన్నికలకు 2 సంవత్సరాల ముందు నుంచి ప్రజల తాలూకా ఆలోచనల్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిన అబద్ధమే 100 సార్లు చెప్పి నమ్మించేటువంటి ప్రయత్నం చేశారో, గడిచినటువంటి 6 నెలలుగా కూడా ఒక ఆర్గనైజ్డ్ డైవర్షన్ పాలిటిక్స్, ఏ సంబంధించినటువంటి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి అంశం ఏదైతే వస్తుందో దాన్ని తప్పుదోవ పట్టించడానికి, దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక సబ్జెక్ట్ని ఎంచుకుంటున్నారు. ఈరోజు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కార్యకర్తలు దాదాపు 20-25 మందిని పైచీలకు అరెస్టులు చేసి రిమాండ్లు పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాల్లో కేసులు పెట్టి గాజువాకు సంబంధించినటువంటి యువకుడిని తీసుకొని వెళ్ళి బాపట్లలో, మద్దిలపాలెంలో ఉన్నటువంటి ఒక మా యాక్టివిస్ట్ని తీసుకొని వెళ్ళి ప్రకాశం జిల్లాలో, ఇంకొక అబ్బాయిని తీసుకొని వెళ్ళి విజయవాడలో, అక్కడ వాళ్ళనేమో ఇక్కడ కేసులు పెట్టడం, ఒకళ్ళ మీద 4-5 కేసులు పెట్టడం, ఇవన్నీ పెట్టి ప్రజలకి ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దీన్ని అసలు నాకు తెలిసి మీరు చాలా మంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు, జర్నలిజం కొత్తగా జర్నలిజంలోకి వచ్చినటువంటి వారు ఉన్నారు. ఎప్పుడన్నా ఒక రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఎంత సమయం ఎప్పుడన్నా తీసుకుందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అనేటువంటిది ఆ సంవత్సరం ఎన్నికలు ఉంటాయి కాబట్టి ఎన్నికల ముందు ఫిబ్రవరి మాసంలో అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఎన్నికలకు వెళ్ళేటువంటి దానికి సంబంధించి ఒక 3 నెలలకు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అనేటువంటిది ప్రవేశపెడతారు. కానీ ఒక ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మేము కూడా 2019లో అధికారంలోకి వచ్చేటువంటి సమయానికి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఉంది. జూలై మాసంలో మేము బడ్జెట్ని ప్రవేశపెట్టాం. బడ్జెట్ ప్రవేశపెట్టి ఆ సంవత్సరం మేము చేయాల్సినటువంటి కార్యక్రమాలు, ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి దానికి అందులో అన్ని పొందుపరిచి మేము జూలై మాసంలోనే బడ్జెట్ని ప్రవేశపెట్టాం. కానీ ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఎంత సీనియర్ నాయకుడు, 4 సార్లు ముఖ్యమంత్రి, 45 సంవత్సరాల హిస్టరీ, ఇంత పెద్ద ఎత్తున రాజకీయ అనుభవం ఉందని చెప్పి దేశంలోనే సీనియర్ మోస్ట్ లీడర్ అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఇన్ని మాసాలు ఎందుకు పట్టింది? నవంబర్ 15 రేపటితో, ఇదొక 15 రోజులు, ఇంకొక 3 నెలలు, మొత్తం కలిపి 4 నెలలు మిగిలింది. అంటే 4 నెలలు ఉందనగా మీరు బడ్జెట్ని ప్రవేశపెడతారు. కొన్ని బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కేటాయింపులు, కొన్ని కేటాయింపులు ఏమన్నా పర్ఫెక్ట్గా చేశారా ఇచ్చినటువంటి పథకాలకి? వారు ఇచ్చినటువంటి స్కీమ్స్, మాది అమ్మఒడి పథకం ఉండేది, మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం దాదాపు 40, 45 లక్షలు, 42, 43 లక్షల మంది తల్లులకి 15,000 రూపాయలు చెప్పిన స్కీమ్ పెట్టాం. సంవత్సరానికి 6,500 కోట్ల రూపాయలు అయ్యేది, డబ్బులు ఇచ్చేవాళ్ళం. మీరు ఇచ్చింది ఏ హామీ ఇచ్చారు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు చెప్పిన ఇస్తామని చెప్పాను. ఓకే, వెల్ అండ్ గుడ్, మీ ఎన్నికల హామీ ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు. కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటి? జనాభా మనకు సరిపోవట్లేదు, ఒకప్పుడు నేనే కుటుంబ నియంత్రణ పాటించమని చెప్పాను, కానీ ఇప్పుడు మీరు నచ్చినంత మంది పిల్లల్ని కనమన్నాడు. ఆయన చెప్పిన మాట ఇది, నేను చెప్తుంది కాదు, ఆయన చెప్పినటువంటి మాట. నిన్న కూడా చూసాం, నిన్న కూడా అసెంబ్లీలో ఈ స్థానిక సంస్థలకు సంబంధించి కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా పోటీ, ఇదివరకు ఏంటంటే ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేసేటువంటి దానికి రైట్ ఉంది, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పోటీ చేయొచ్చు అని చెప్పి నిన్న అసెంబ్లీలో అమెండ్మెంట్ కూడా చేశారని చెప్పి చూసాం. సరే పోనీ ఈయన పథకం కోసం పిల్లలకి అనే ఓపిక ఎవరికి లేదు, కనీసి నువ్వు ఇచ్చే 15,000 కోసం ఆరాట పడిపోయే వాళ్ళు ఎవరు? పోనీ ఉన్నటువంటి పిల్లలకి ఇచ్చారా అంటే ఎంతమంది ఉన్నారు? పోనీ 42 లక్షల మంది తల్లులకి మేము ఆరోచించాం. పోనీ ఒక్కరికి వారు చెప్పినటువంటి కుటుంబ నియంత్రణ పాటించి ఇద్దరు పిల్లలు వేసుకున్న 80 లక్షల మంది పిల్లలు, 80 లక్షల మంది పిల్లలకి 15,000 రూపాయలు చెప్పిన సంవత్సరానికి 12,000 కోట్ల రూపాయలు. ఎంత కేటాయింపు? ఎంత? 5,000 కోట్ల రూపాయలు. 5,386 కోట్ల రూపాయలు. కరెక్ట్ ఫిగర్స్కి వెళ్తే 5,386 కోట్ల రూపాయలు. యాక్చువల్ ఫిగర్స్కి వెళ్తే 12,500 కోట్ల రూపాయలు అలాట్మెంట్ ఉండాలి బడ్జెట్ అలొకేషన్స్లో. దీపం పథకం కింద వారు ఇచ్చినటువంటి అలొకేషన్స్ ప్రకారం సంవత్సరానికి 3 సిలిండర్ల ప్రకారం 1,55,00,000 వైట్ కార్డ్ హోల్డర్స్ మన దగ్గర. 1,55,00,000 మందికి ఇవ్వాల్సినటువంటిది సంవత్సరానికి 4,160 కోట్ల రూపాయలు అయితే 890 కోట్ల రూపాయలు పెట్టారు.
నెక్స్ట్ ఈ మహిళా శక్తియా ఏదో ఒక పథకం పెట్టారు. దాంట్లో ఏంటంటే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకి నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా ఓటర్ల సంఖ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా ఓటర్ల సంఖ్య 2 కోట్ల 7 లక్షల మంది. సరే, అందులో అబౌవ్ పావర్టీ లైను, అందులో పెన్షన్దారులు, వీళ్ళందరిని తీసే పోనీ ఒక 50 లక్షల మంది తీసేస్తాం, 50-60 లక్షల మంది తీసేద్దాం. పోనీ ఒక 60 లక్షల మంది నన్ను తీసేసినా 1,50,000 మంది, 1,50,00,000 మంది ఇంటూ 18,000, నాకు తెలిసి రమారమి 25,000 కోట్ల రూపాయలు ఇవ్వాలి సంవత్సరానికి. ఓయ్, దీనికి ఏం చేయలేదు అసలు, దీనికి ఏమి చేయలేదు అసలు ఎలకేషన్, అది జీరో ఎలకేషన్. 2 కోట్ల 7 లక్షల మంది మహిళలు ఓటర్స్ అంతే కదా, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళే కదా ఓటర్స్ అంటే. పోనీ అందులో డబ్బున్న వాళ్ళు, white pink card holder, above poverty line, పెన్షన్దారులు, పెన్షన్లు మొత్తం కలిపి 65, 62లో కొంతమంది 7, 3, 4 లక్షల మంది తగ్గించారు. 60 లక్షల మంది వేసుకున్నా పోనీ అందులో సగం మంది 40 లక్షల మంది పోనీ ఆడవాళ్ళు వేసుకున్నా, ఓ 15 లక్షల మంది అబౌవ్ పావర్టీ లైన్ వేసుకున్నా, 1,50,00,000 మందికి మహిళా శక్తి పథకం అమలు చేయాలి ఇంటూ 18,000 అంటే దాదాపు 25,000 నుంచి 26,000 కోట్ల రూపాయలు కేటాయింపులు జరగాలి. ఒక్క రూపాయి కూడా కేటాయింపులు లేవు. అన్నదాత ఏదైతే ఇందాక మీకు చెప్పినట్టు మా ఆ రోజు రైతు భరోసా కార్యక్రమం సంవత్సరానికి 20,000 రూపాయలు, 55 లక్ష 53 లక్షలు నుంచి 50 నుంచి 55 లక్షల మధ్య 20,000 రూపాయలు అంటే 10,000 కోట్ల రూపాయలు కేటాయింపులు. కొన్ని ఇందులో ఒక 6,500 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మిగిలినటువంటి డబ్బు పోనీ ఎంత కేటాయించారు? 1000 కోట్లు. 10,000 కోట్ల రూపాయలు అవసరం ఉంటే పోనీ అందులో కేంద్ర ప్రభుత్వం సాయం కొంత ఉందని అనుకో, ఒక 2,000, 2,500 కోట్లు, 3,000 కోట్లు వేసుకున్నా 7,000 కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సినటువంటి ఈ రైతు భరోసా కార్యక్రమానికి 1,000 కోట్ల రూపాయలు కేటాయింపులు. మిగిలినటువంటి ఫ్రీ బస్సు, సరే దాని సంగతి డిస్కషన్ ఏం మర్చిపోయారు కూడా అందరూను. ఈ 20 లక్షల మంది నిరుద్యోగ భృతి, ఇది పాత పథకం, అంటే వారి 2014-19 మధ్యలో పథకం మళ్ళీ చెప్పాడు. అప్పుడు 2,000 అన్నాడు, ఇప్పుడు 3,000 అన్నాడు. అప్పుడు 2,000 ఇవ్వలేదు. ఇప్పుడు అడిగితే 20 లక్షల మందికి 3,000 రూపాయలు చెప్పిన నెలకి ఎంతండి? 600 కోట్ల రూపాయలు. సంవత్సరానికి ఎంత? 7,200 కోట్ల రూపాయలు. కేటాయింపులు 0.
అసలు కేటాయింపే, అసలు ఎలకేషనే లేదు. మరి 20 లక్షల మందికి ఉపాధి లేకపోతే నువ్వు ఇస్తానన్నావు కదా, అసలు నువ్వు 6 నెలల్లో ఎంతమందికి ఉపాధి ఇచ్చావు? మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 20 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామన్నాం కదా, మా 2.5 లక్షల మంది వాలంటీర్లు తీస్తావు, గవర్నమెంట్ షాప్స్లో పనిచేసినటువంటి 15,000 మంది ఈ సూపర్వైజర్స్ని సేల్స్ మెన్ని తీస్తావు. సో ఇవన్నీ పక్కన పెట్టేస్తే అసలు 7,200 కోట్ల కేటాయింపులేవి. ఒక 72 రూపాయలన్నా ఉండాలి కదా. 7,200 కోట్ల సంగతి పక్కన పెడితే పోనీ ఒక 720 కోట్లన్నా పెట్టావా? పోనీ కనీసం పోనీ 6 నెలలు అయిపోయింది, ఇంకో 4 నెలలు ఉంది, పోనీ 4 నెలలకు పోనీ ఒక 2,400 కోట్లన్నా పెట్టావా? సున్నా. ఇంక ఇవన్నీ చూసిన తర్వాత పెన్షన్స్ 50 సంవత్సరాలు తగ్గిస్తామన్నారు. 60 సంవత్సరాల పెన్షన్ని 50 సంవత్సరాలకు తగ్గిస్తామని చెప్పి చెప్పారు. సో దానికి ఒక 12,000 కోట్లు కావాలి. సరే, ఇవన్నీ ఇంకా డీటెయిల్లోకి వెళ్తే ఇవన్నీ కూడా ఓవరాల్గా వారు చెప్పినటువంటి పథకాలు చూస్తే పెన్షన్స్ పక్కన పెట్టి కొన్ని పెన్షన్స్తో కలుపుకుని ఉన్న 1,20,000 కోట్ల రూపాయలు అవసరమైతే వారి కేటాయింపులు 30,000 కోట్లు. వారు ఇచ్చినటువంటి హామీలకు సంబంధించి వారి కేటాయింపులు చేయాల్సినటువంటిది 1,20,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాల్సి వస్తే వాళ్ళు బడ్జెట్లో కేటాయించింది కేవలం 30,000 కోట్ల రూపాయలు మాత్రమే. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? ముఖ్యమంత్రి చెప్తారా? లేదా వారితో పాటు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు చెప్తాయా? లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్తారా? లేదా ఆ రోజు తీసుకుని వచ్చి మాట్లాడించినటువంటి మేధావులు చెప్తారా? ఇవన్నీ ఎక్కడ బయటపడతాయి, ఎక్కడ ప్రశ్నిస్తాం, ఎక్కడ ప్రజల్లోకి వెళ్తాయని చెప్పి మీరు మా సోషల్ మీడియా కార్యకర్తల్ని, మా నాయకుల్ని నెక్స్ట్ స్టెప్ నాకు తెలిసి సోషల్ మీడియా కార్యకర్తలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ మా మీద పడతారు. రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తున్నా డేట్ అది గుర్తుపెట్టుకోండి. రేపు మా మీద పడేటువంటి సమయం వస్తుంది. అన్నిటికీ రెడీ, దేనికి వెనక్కి తగ్గేటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే నేను ఇప్పుడే ఇంటి నుంచి బయలుదేరి వస్తుంటే మా పెదనాన్న గారికి ఒక ఫోన్ వచ్చింది విజిలెన్స్ దగ్గర నుంచి. విజిలెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎస్ఐ ఒక ఆయన ఫోన్ చేసి, మా తాతగారి పేరు మీద ఉన్నటువంటి ట్రస్ట్ దానికి సంబంధించినటువంటి భూ కేటాయింపు 30 సంవత్సరాల క్రితం అప్పుడు ఉన్నటువంటి గాజువాక ఎంఆర్ఓ ఆ రోజు ఒక 200-250 గజాలు కేటాయిస్తే ట్రస్ట్కి సంబంధించి దాని పేపర్లు పట్టుకొని ఇప్పుడు రమ్మని చెప్పి ఫోన్ చేశాడు. అని నువ్వు ఫోన్ చేస్తే పిలిస్తే వెళ్ళిపోవడానికి, నువ్వు కాకితే కబురు పెడితే నీ దగ్గరకు వచ్చి వాలిపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఏమైనా ఉంటే నోటీసులు ఇవ్వండి. నువ్వేం ఫోన్ చేసి మా కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి నువ్వు ఫోన్ చేసి బెదిరిస్తే, మీరు బెదిరిస్తే బెదిరిపోవడానికి ఇదేమి మీ సొంత రాజ్యాంగం కాదు. కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి, దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫార్మాలిటీసో లేకపోతే ప్రొసీజర్సో కొన్ని చట్టాలో వీటిని ఫాలో అయ్యి మీరు చేస్తే సవ్యంగా అన్నింటికి సహకరిస్తారు, అన్నింటికి మాట్లాడతాం, అన్నింటికి సమాధానం చెప్తాం. మీరు ఏది పడితే అది చెప్పి మీరు బెదిరించాలన్నటువంటి ప్రయత్నం చేస్తే మర్యాదగా ఉండదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి ప్రజలు ఇవన్నీ గమనించండి. మిమ్మల్ని ఏ రకంగా ఏ మార్చి మోసం చేశారు, ఏ రకంగా మీతో ఓట్లు వేయించుకొని ఈరోజు అధికారాన్ని చెలాయిస్తున్నారు, ఆ ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టమని చెప్పి ప్రశ్నించాల్సింది ప్రజలే. మీ పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ షర్మిలమ్మ ఒకటి, పురంధేశ్వరి గారు ఒకటి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఒకటి, చంద్రబాబు నాయుడు ఒకటి, లోకేష్ ఒకటి. నువ్వు దయచేసి వీళ్ళందరినీ వేరువేరుగా మాట్లాడి, అందరూ ఒకటే, అందరూ ఒకటే అని చెప్తున్నాను కదా. వీళ్ళందరూ ఒకటే. స్క్రిప్ట్లో భాషలో తేడా ఉంటుంది. ఒకళ్ళు రాయలసీమ యాస ఉంటుంది, ఒకళ్ళు ఆంధ్ర యాస ఉంటుంది, ఒకళ్ళు ఇంకో యాస ఉంటుంది, ఒకళ్ళు రాయలసీమ యాస ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి తప్ప భావం ఒకటే వీళ్ళు. సో దయచేసి నువ్వు ఏది అడిగినా అందరి కామన్ క్వశ్చన్ ఉంటుంది తప్ప వాళ్ళు ప్రెస్ మీట్స్లో కానీ లేదా వాళ్ళు మాట్లాడినప్పుడు కానీ వాళ్ళ కంటెంట్ ఒకటే ఉంటుంది, భాష మాత్రం వేరేగా ఉంటుంది, బంధుత్వాలు వేరేగా ఉంటాయి.